హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 17వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే గురువారం. టైం చూసుకున్నట్లయితే 4 గంటల 44 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి హైదరాబాద్ వాసులండి, శ్రీశైలం గారు అయితే ఈ కారుని అయితే కొనుక్కోవడం అయితే జరిగింది ఢిల్లీలో మన దగ్గర. మొత్తం పేమెంట్ కూడా అయిపోయిందండి. కస్టమర్కి అయితే ఈ కారుకు సంబంధించిన పేమెంట్ అయితే చేయడం అయితే జరిగింది. కస్టమర్ నాకు ఇస్తే నేను ఇక్కడ నాను దగ్గర తీసుకొచ్చి జనరల్ చెకప్ చేయించి, అలాగే రబ్బింగ్ పాలిష్ చేసి అన్నీ కూడా చేయించి నేను ఇప్పుడు కంటైనర్ డ్రైవర్కి అయితే కారు అయితే హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ కారు మనీ 2,70,000 రూపాయలు కారు ఓనర్స్కి అయితే సెండ్ చేయడం అయితే జరిగిందండి. Car Hyundai Grand i10 Magna variant, 15 manufacturing, 16 registration, 85,000 తిరిగింది. First owner car, 2 keys ఉన్నాయండి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని నేను శ్రీశైలం గారికి ఢిల్లీలో 2,70,000కి ఇప్పించానండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈ కారుకు సంబంధించినటువంటి కీని మన మోహన్ లాల్కి, డ్రైవర్ అయినటువంటి మోహన్ లాల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి హైదరాబాద్ కంటైనర్ ఎక్కిస్తే ఈరోజు గురుగాంలో ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 10 రోజుల మధ్యలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో చేరుకుంటుంది. సారు హైదరాబాద్ సికింద్రాబాద్ సైడ్ అంటే అటు నుంచి వచ్చి హైదరాబాద్ మేడ్చల్లో ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. అలాగే ఈ కారు మనం అమ్మినటువంటి కారు బెంగళూరు వాసులకు అమ్మాను. అలాగే చూసుకున్నట్లయితే XUV 500 Jaggayyapeta వాసులకు అమ్మటం జరిగింది ఈ కార్ని, 2015 కారు. అలాగే ఇది తర్వాత దీని తర్వాత మోహన్ లాల్ మనోడు ఇది తీసుకెళ్ళి గురుగాంలో వదిలేసి మళ్ళీ వస్తారు. మళ్ళీ ఇటియోస్ ఒకటి అనంతపురం వాళ్ళకి అమ్మాము, అది కూడా వీడియో అయితే ఉంటుందండి, చూడొచ్చు. బానెట్ కోలవయ్య ఒకసారి చూడొచ్చండి. కారు రబ్బింగ్ పాలిష్ అయిపోయిందండి. ఈ కారుకైతే యాక్సరీస్ ఏం వేయించలేదు అన్నయ్య, ఏమి వద్దుమున్నా నాకు సింపుల్గా యూజ్ అండ్ త్రోకు ఉండాలి కారు అన్నట్టుగా, అంటే ఏమి సీట్ కవర్లు కానీ ఫుల్ మ్యాటింగ్ కానీ అట్లాంటివి అయితే వేయించలేదు. నాకే కొద్దిగా ఎట్లాగో ఉందంటే కారు ఈ ఓనర్ కూడా ఢిల్లీలో ఓనర్ ఏం చేయించలేదు దీనికి. నాకే ఎట్లాగో ఉండి కొద్దిగా లుక్ రావాలన్నట్టుగా నేను క్రోమ్స్ ఇవి వేయించానండి. నాకు ఇచ్చే కమిషన్లోనే ఈ మూడు వేయించాను. రబ్బింగ్ పాలిష్ అయితే చేయించడం జరిగింది. అలాగే రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైనర్గా సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయండి, కనపడి కనపడి అన్నట్టుగా. మనకు ఉండే సెకండ్ హ్యాండ్ కొత్త కారు కాదు, మరీ పెద్ద పెద్ద స్క్రాచెస్ కానీ పెద్ద పెద్ద సొట్టలు కానీ ఉంటే నేను అసలుకి ఆ కారు వీడియో పెట్టాను. చూడొచ్చు, కారు 85,000 తిరిగినటువంటి కారు అండి. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్, కారు చాలా నీట్గా అయితే ఉంది. 4 పవర్ విండోస్ కూడా అన్నీ చెక్ చేయించాను. ఒక పవర్ విండో వర్క్ లేకపోతే నాను చేయడం అయితే జరిగింది. ఇద్దరు క్యా క్యా కరే గాడి
भैया इसमें गाड़ी भैया हमने इस गाड़ी में जनरल चेकअप करा है।
जनरल सर्विसिंग भी कर रहा था, इंजन ऑयल चेंज करें
नहीं नहीं नहीं, सर्विस नहीं करी हमने। वो जब कस्टमर के पास थी ना जब करी थी हमने।
ऐसा?
हाँ जी हाँ जी, ठीक है भैया।
ఓకే
उसके बाद बाकी और हमने कुछ नहीं करा, बाकी छोटा मोटा काम कर रहे हैं, पावर विंडो, बाकी गाड़ी ओके है।
ఓకే. ఒకసారి చూడొచ్చండి, ఇంజన్ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే యాప్రాన్స్ కూడా అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అన్నీ అంటే రెండు యాప్రాన్స్ వస్తాయి అనమాట. రెండు యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇది మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను. యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడితే అన్నయ్య చూసి ఈ కార్ని అయితే నచ్చి తీసుకోవడం అయితే జరిగిందండి. భయ్యా గాడి నికలవాడు మన మోహన్ లాల్ అయితే బండి తీసుకు బై డీజిల్ బై దాల్ దియమై ఆల్రెడీ కార్ అయితే బయలుదేరుతుంది. అలాగే ఆ కార్ వచ్చేసి రేపు బయలుదేరిద్దండి. జగ్గయ్యపేట వాళ్ళకి అమ్మాను. జగ్గయ్యపేట నరేష్ గారికి అయితే అమ్మడం జరిగింది. 4,60,000కి ఈ కార్ అయితే అమ్మడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంజన్ ఏ గాడికు క్యా కామ్ కర్ రే ఎక్స్యూవీకు
भैया जनरल सर्विस कर रहे हैं, इंजन ऑयल। भैया गाड़ी जनरल सर्विस कर रहे हैं हम, engine oil, oil filter, air filter, engine oil, oil filter, air filter, AC filter, wiper blade, rear wiper blade change कर रहे हैं भैया।
చాబీ చాబీ
को चाबी बनवाई है, ठीक है भैया हमने।
ఓకే. చాబీ తాళం అంటే కీ కూడా కొద్దిగా అటు ఇటు ఊగుతున్నట్టుకుంటే అది కూడా చేయించేసిందండి.
हाँ जी हाँ जी।
ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే జనరల్ చెకప్లో అయిపోయి బండ్లు అయితే బయలుదేరుతాయి. I10 అయితే వెళ్తుంది. మళ్ళీ మనోడు మోహన్ లాల్ ఈ బండిని ఏది గురుగాంలో దింపేసి మళ్ళా వచ్చి ఇటియోస్ అయితే తీసుకెళ్ళటం అయితే జరిగిద్దండి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పీవీసీ మున్నాని. कैसे हो दादा?
बाबा भैया के गांव जाओगे आप?
कैसे हो दादा?
बहुत बढ़िया।
हाय बोलो, ऐसा बोलना हाय।
हाय हाय।
<laughs>
भैया के गांव जाओगे आप?
साउथ आते क्या?
लंदन में टैक्सी चलाओगे?
<laughs> टैक्सी चलाते क्या? ఓకే, ఇదండి నా వీడియో. స్పెషల్గా చూస్తాను అనమాట వచ్చి కొద్దిగా కొత్త కొత్తగా. ఇది నా వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బై, జై హింద్.
ये बाबूजी लंदन में टैक्सी चलाएंगे, टैक्सी चलाएंगे।
లండన్ మే ట్యాక్సీ చలా.